బోధ్ మండల కేంద్రంలో తుడుం దెబ్బ నూతన కమిటీ ఎన్నికకు ముఖ్య అతిథులుగా వచ్చిన తుడుం దెబ్బ రాష్ట్ర కార్యదర్శి, ఆదిలాబాద్ జిల్లా తుడుం దెబ్బ అధ్యక్షులు మాట్లాడుతూ చట్టబద్ధత లేని లంబాడాలకు ఎస్టీ జాబితా నుండి తొలగించే వరకు రాజ్యాంగబద్ధంగా ఉద్యమాన్ని కొనసాగిస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తున్నాం. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల నలభై రెండు విరుద్ధంగా చట్టసభలో ఆమోదం లేని లంబాడాల వలన తెలంగాణ రాష్ట్ర రిజర్వేషన్లో ఆదివాసీలకు అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మా పోరాటానికి ప్రజా రాజకీయ న్యాయ పోరాటాలను కలుపుకుంటూ శాస్త్రీయ పద్ధతిలో ఉద్యమాన్ని కొనసాగిస్తామని, ఆదివాసీ గూడాలలో కనీస నీటి సౌకర్యాలు, రోడ్డు, వైద్య వ్యవస్థపై జిల్లా ఉన్నతాధికారులు, స్థానిక ఎమ్మెల్యే తాగు చొరవ తీసుకుని శ్రద్ధ చూపాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజా పోరాటంలో ఎన్ని అంతరాలు ఎదురైనా ఉద్యమాన్ని కొనసాగిస్తామని డిమాండ్ చేస్తున్నారు.
బోత్ మండల తుడుం దెబ్బ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అందులో నన్ను అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. నాకు ఇచ్చినటువంటి బాధ్యత నా బోత్ మండల శాఖ తరఫున మండల బాడీ వాళ్ళందరినీ కలుపుకొని మన సమాజం కొరకు ఏదైతే మన లక్ష్యం ఏదైతే ఎస్టీ జాబితా నుంచి లంబాడాలను తొలగించాలనుకుంటున్నామో ఆ లక్ష్యం కొరకు పూర్తి బాధ్యతగా వహిస్తూ బోత్లో జరగ ఉన్నటువంటి మా మన సమాజ తొమ్మిది తెగల సమస్యలను పూర్తిగా నా బాధ్యతగా నిర్వర్తిస్తానని ఈరోజు నేను మాట ఇస్తూ ఉద్యమం ఇప్పటి నుంచి కొనసాగిస్తామని నా యొక్క విజ్ఞప్తి.
బోత్ మండల ఆదివాసీ హక్కుల పోరాట సమితి మండల ఎన్నిక చేయడం జరిగింది. మరి నూతన మండల ఎన్నికకి ఎన్నికైనటువంటి ప్రెసిడెంట్ గారు ఏదైతే ఆదివాసీ హక్కుల చట్టాలు కాలరాస్తున్నారో దాన్ని ముందుండి ప్రతి విషయంలో ఇప్పుడు వన్ ఆఫ్ సెవెంటీ కానివ్వండి, పేసే యాక్ట్ కానివ్వండి, మరి పోడు భూముల సమస్యలు కానివ్వండి, రోడ్డు సమస్యలు కానీ గ్రామాలలో ఎటువంటి సమస్యలు ఉన్నా ఈ యొక్క నూతన కమిటీ ముందొచ్చి మండల లెవెల్లో ఏదైతే మా హక్కులు ఉన్నాయో దాన్ని ఉద్యమాలు ఇస్తూ ఉద్యమాలు చేస్తూ మొత్తము దాన్ని సహకరిస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా ఇప్పుడు జిల్లా బాడీ కానీ, డివిజన్ బాడీ కానీ, రాష్ట్ర బాడీ కానీ ఏదైతే ఆదివాసుల హక్కులు ఉన్నాయో ఇప్పుడు ఒకటి ఉంది మనకు, మన లక్ష్యం ఒకటే, లంబాడీలను ఎస్టీడబ్ల్యూని తొలగించాలి. రెండవది ఏదైతే మన వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ఉందో దాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంటేషన్ ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం చేయాలి. పేసే యాక్ట్ను కూడా ఇంప్లిమెంటేషన్ చేసి ఈ మా హక్కులని, మా ఆదివాసీ హక్కులని కాలరాయకుండా ఇప్పుడు ఫారెస్ట్ భూములలో కూడా బోర్లు బావులు ఇవ్వకుండా, ఇంకేదో మన పెన్షన్ వైర్లు చేయకుండా ఫారెస్ట్ వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇది బదరత్తు మండలంలో కూడా జరిగింది. మరి దీని విషయంలో కూడా మేము ఏదో ఇది చేయాలని చెప్పి అనుకుంటున్నాం, కానీ అందరు ఫారెస్ట్ అధికారులు కూడా అందరికీ మేము వినవిస్తున్నాం, ప్రభుత్వాన్ని కూడా వినవిస్తున్నాం. దయచేసి ఆదివాసులు బతికే విధంగా బతకనివ్వండి, వాళ్లకు బతికే బతికేతనంలో మీరు అడ్డొస్తే బాగుండదని చెప్పేసి నేను ఈ మన బోతు నుంచి నేను హెచ్చరిస్తున్నా మీకు. జై ఆదివాసీ, జై ఆదివాసీ.